ఒక అమ్మాయిలా నేను చాలా గర్వపడను అమ్మాయి రావాలనుకున్నాం అమ్మాయి చాలా చెప్పి చెప్తుంటూ గర్వపడుతున్నారు కానీ ఇది ఎలా సాధ్యమైంది ఆమెతో పార్టీలు అందరూ కూడా ముందు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఆ యొక్క యువ శాస్త్రం తయారు చేయడం ఉద్దేశంతో భారత ప్రభుత్వము రెండు వేల పంతొమ్మిదిలో ఇది ప్రారంభించింది మీకు తెలిసి యువ యువశాస్త్రైతే తయారు చేయాలన్నటువంటి మంచి సంకల్పంతో దాంట్లో రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు ఇది ఆల్ ఇండియా ఇండియా జాతీయ స్థాయిలో పోటీ ఉంటుంది కానీ ఆ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పోటీకి మా రాష్ట్రం వెళ్ళి ఈ రెండు వేల పంతొమ్మిది నుండి ప్రతిసారి కూడా నలుగురు కంటే ఎక్కువ అయిపోయే వాళ్ళ నలుగురు అయిపోలేదు కానీ ఈ సంవత్సరంలో గొప్ప ప్రాధాన్యత ఏంటంటే మన దేశీయకెళ్ళి అసలు ఎవరు వాళ్ళైవ్ ఆరు సంవత్సరాల నుండి ఎంపిక చేస్తుంటే కానీ ఈ సంవత్సరము ఉమ్మడి జిల్లా నుండి నలుగురు ఎంపిక మన కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుండి అందులో పెద్దపల్లి పెద్ద వెళ్ళి ముగ్గురు జగిత్యాల జిల్లాకు వెళ్ళి ఒకరు మిగతా జిల్లాలకు వెళ్ళి శూన్యం ఎవరు లేరు రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు మంది ఎంపిక మన తెలంగాణ ఇది లక్షల మంది ఎనిమిదవ తరగతి మార్పుల ఆధారంగా ఎంపిక చేయడం జరుగుతుంది కానీ మీరు అందరు ఎనిమిదో మార్పుల ముందుంటే మీరు కూడా ఎక్కువ రాసే ఓడిపోవచ్చు ఓడిపోవచ్చు కానీ ఆ మాట ఆదరణ ఈ సంస్థ నుండి మనకు చొడిన్యాల మాడానికి అనేది మన మతానికి కాదు మన జిల్లాకి కనపడే ఆ అమ్మాయి ద్వారా ఆ అమ్మాయిని ఆదర్శం చేసుకుని కూడా ముందు కూడా ముందుకు వచ్చి ప్రతి ముందు ఆలోచనతో మీరు కూడా ఎదిగా కోరుకుంటున్నా అందుకే సందర్భంగా ఆ అమ్మాయికి నియమీ కానీ పెద్దవాల్ చేసే మన ఊళ్ళో మనం కూడా అమ్మాయిని సన్మానించి మీ అందరికి ఇక్కడికి వెళ్ళాలి మనం ఇక్కడికి రావడం జరిగింది ఒకసారి ఆ అమ్మాయిస్తా ఓలా కారీ అశ్వేతలు వస్తే

దానికి జనప్రహిస్తుంది మీరు ముందు నుండే చేయాలి మేము కూడా గెలుపుం మేము కూడా మీకు సంకల్పం మీరు ఉందా రండి మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ లావణ్య మాట్లాడుతున్నాను మా మోడల్ స్కూల్ నుంచి అశ్విని కొలకాని అశ్విని తన ఇస్రో యూమికా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రోగ్రామ్కి సెలెక్ట్ కావడం జరిగింది త్రీ త్రీ ఫిఫ్టీ మెంబర్స్లో తను ఒకటి సో మేలో జరగబోయే ట్రైనింగ్ టూ వీక్స్ ట్రైనింగ్కి తను సెలెక్ట్ అయిందనమాట సో ఈ యొక్క సందర్భంలో మేము చాలా గర్విస్తున్నాం మా అమ్మాయి అచీవ్మెంట్ వల్ల తర్వాత వివేకానంద సమితి కొడిపేయాల వాళ్ళు ఈ యొక్క విషయాన్ని గుర్తించి వాళ్ళు వచ్చి అమ్మాయిని సన్మానించడం జరిగింది వాళ్ళందరికీ కూడా నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ అమ్మాయి చేసిన అచీవ్మెంట్ వల్ల ఇది అనేక మంది విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా ఉంటుందని నేను నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను